Andhra Pradesh ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు నారా చంద్రబాబు నాయుడు. తన నివాసం నుంచి సచివాలయం వరకు చంద్రబాబుకు స్వాగతం లభించింది. టీడీపీ శ్రేణులు, కూటమి నేతలు, అభిమానులు, అమరావతి రైతులు ఇలా దారి పొడవునా భారీ హోర్డింగ్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక చంద్రబాబుకు స్వాగతం పలుకుతూ కొన్ని చోట్ల పూల వర్షం కురిపించారు అమరావతి రైతులు. రాజధాని ప్రాంతంలో ఇప్పటి వరకు ఉన్న శిబిరాలను వారే తొలగించుకున్నారు. ఇక సచివాలయానికి చేరుకున్న సీఎం చంద్రబాబుకు మంత్రులు, సచివాలయ ఉద్యోగులు స్వాగతం పలికారు. తన ఛాంబర్కు చేరుకున్న చంద్రబాబు ఏపీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే పనిలో మునిగిపోయారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించగానే వరుసగా ఐదు ఫైళ్లపై సంతకాలు చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో mega dsc ఫైల్పై మొదటి సంతకం చేసిన chandrababu ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండో ఫైల్పై సంతకం చేశారు. ఇక పెన్షన్లు నాలుగు వేలకు పెంచుతూ మూడో ఫైల్పై సంతకం చేశారు. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు కోసం నాలుగో సంతకం పెట్టారు. నైపుణ్య గణనపై ఐదో సంతకం చేశారు ఏపీ సీఎం chandrababu.